హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు సికింద్రాబాద్ వస్తామన్నమాట. సికింద్రాబాద్ కొత్తది రైల్వే స్టేషన్ మోడిఫికేషన్ చేస్తున్నారు కదా, అయితే ఇదైతే నాకు కనిపించింది ఎలాగనే. అయితే మీరు ఇప్పుడు అందరూ అనుకోవచ్చు, నువ్వు వెళ్తే మాకెందుకమ్మా చెప్తున్నావు ఇవన్నీ సోది అని అనుకోకండి. ఎందుకంటే మీకు ముందుగా చూపించాలని నా ఆతృత అనమాట. వీడియో తీస్తాను. ఫస్ట్ అయితే ఎంట్రన్స్లో మనకు తెలుసు కదా, మెట్రో మెట్రో ఉంది. మెట్రో పక్కన మనకి టెంపుల్ ఒకటి ఉండేది, అది డిజైన్ చేశారు. అయితే చెట్లు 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 తర్వాత వెంటనే కార్లు మనం మేము రోడ్డు మీదకి వస్తాం ఇప్పుడు జియ్యమని. ఇంకా కారు వెళ్ళిపోతుంది చూడండి వైట్ కారు, అదిగో అదిగో. ఇప్పుడు వెంటనే మరి లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఇదైతే వెస్ట్ మెట్రో, ఇందాక చూపించింది ఈస్ట్. అదిగో మనకు గౌతమి ట్రైన్ కనిపిస్తుంది కదా, రో ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ టెన్లో పెట్టేశారు మన గౌతమి ట్రైన్. మన ట్రైన్ అంటే అందరికీ తెలిసిందే, ఫేమస్ గౌతమి. కోయ్ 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 చూసారు కదా, మన సికింద్రాబాద్ స్టేషన్ అయితే ఇట్లా ఉంది. లైక్ చేయండి ఫ్రెండ్స్.